జుట్టు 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 ఉంటే ఉన్న వాళ్ళకి ఎంత ఉపయోగం చెప్తాడు తలనూ నెరాశడు తగులాత ఉండదు క్షౌరశాలకు వెళ్ళు కర్మ లేదు పేలు కొంపలు గట్టు బాధ తప్పును చుండ్రు బాధలు తప్పి సుఖము కల్గు పెళ్ళాము కోపాన పెనుగులాడడు వేళ జుట్టింత దొరకదు పట్టుకొనగ అద్దము దువ్వెనల అవసరమే లేదు పరవనితలు వెంట పడుట కల్లా కడకు కుంకుడు సీకాయ ఖర్చు మిగులు తలకు ఉజేయుట సులభమౌను ఇన్ని గణనీయ లాభం వులెంచి చూడ బట్ట తల కల్గు వాడే పో భాగ్యశాలీ సార్ మీ పర్మిషన్ తోటి నా బట్టతల గురించి మీరు చెప్పారని చెప్పి మా దాంట్లో పోస్టింగ్ పెట్టుకుంటా అలాగే ఏం చెప్పమంటారు